స్వాగతం ప్రపంచ శాంతి సభ మొన్న మే ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటలకు చెమకానా గ్రౌండ్స్ నుంచి పెట్టింది మీ అందరికి తెలుసు మే ఇరవైని ఇరవై ఒకటిని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా హోమ్ మినిస్టర్గా ఆ పర్మిషన్ ఇవ్వని క్యాన్సిల్ చేయించారు పోలీసుల ద్వారా వెంటనే మేము కోర్టుకి వెళ్ళాం ఇరవై ఒకటి పదకొండు సార్లు రేవంత్ రెడ్డి గారు టీమ్ తో మాట్లాడినప్పటికీ పర్మిషన్ ఇవ్వలేదు నేను చెప్పాను దేవుని శాంతి సభని ఆపితే దేవుని కోపం మీ మీదకి వస్తుందని ఇరవై మీడియాలో చెప్పాను ఇరవై ఒకటి వాళ్ళకి చెప్పాను ఇరవై రెండు రేవంత్ రెడ్డి గారిని ముద్దాయిగా హెరల్డ్ నేషనల్ కేసులో పెట్టారు హ్యూమన్ రైట్స్ కమిషన్ అల్లు అర్జున్లో మీరు తప్పు చేశారని ఆ రోజే పెట్టారు మిస్ వరల్డ్ మ్యాగీ నన్ను ఒక వేసిగా ట్రీట్ చేశారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్కి వస్తే ఏంటి ఈ దేశం ఈ రాష్ట్రం అని ఇంగ్లాండ్ తిరిగి వెళ్ళిపోయింది మీడియాతో మాట్లాడుతుంది నా నోరు మూయించడానికి చూడండి గవర్నమెంట్ ప్లేడర్ని రేవంత్ రెడ్డి గారు పెట్టి ఎట్టు పరిస్థితుల్లో ఈయనకి పర్మిషన్ ఇవ్వకూడదు అంటే జడ్జి గారు ఇచ్చారు కానీ ఇలాంటి ఆర్డర్ ప్రపంచంలో ఎవరికి ఎప్పుడు ఇవ్వలేరు నా శాంతసభలకు లక్షల మంది వస్తారు రెండు వేల రెండు వందల శాంతసభలు పెట్టాను మన దేశంలో మూడు వందలకు పైగా మూడు లక్షల నుంచి ఇరవై లక్షలు వచ్చారు ఈ శాంత సభకు వెయ్యి మందికి ఎక్కువ రాకూడదు ఒక్కరు ఎక్కువ వచ్చినా ఆయన అరెస్ట్ చేయొచ్చు అని ఆర్డర్లు ఇచ్చారు శాంతసభలో పాల్గారు కాదు ఎవరు మాట్లాడకూడదు రాజకీయ ఎక్కడైనా రూల్స్ పెడతారా అంటే మన దేశంలో ఏమైంది కనుక దేవుని తీర్పు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి మీద ఆరంభమైంది ఇరవై ఒకటిని క్యాన్సిల్ చేశారు ఇరవై రెండున ఆరంభమైంది ముప్పై రోజుల్లో ఆయన మారకపోతే ఆయన మారాలని ప్రార్థించండి నాకు ఒక తమ్ముడుగా ట్రీట్ చేశారు మారకపోతే దేవుని శాంతి సభను అడిగినందుకు వెయ్యి మంది కంటే ఎక్కువ రాకూడదు అన్నందుకు నేను అన్నా ప్రభు వేల మంది వచ్చేస్తారు కదా ఇరవై ఆరు వేల మంది ఆ గ్రౌండ్ లో పడతారు కదా వర్షమైనా పంపించిన ఆయన దేవుడు వర్షాన్ని ఏడు గంటలకు మీటింగ్ పర్మిషన్ ఇస్తూ ఆరు నలభై ఐదు పంపాడు కనుక వెయ్యి మంది కంటే ఎక్కువ రాలేదు నన్ను అరెస్ట్ చేయడమా నాకు శాంతిని అడ్డుకోవడమా దొంగలకి దోచుకున్నోళ్ళకి రాజకీయ నాయకులకి పర్మిషన్లు ఇవ్వడమా ఒకరినొకరు తెచ్చుకోవడమా వందల వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ సమిట్లు ఈ మిస్ వరల్డ్ వలన ఒక్క రూపాయి లాభం జరుగుతుందా కంపెనీలు వస్తున్నాయి ఉద్యోగాలు వస్తున్నాయా భేదలకు ఏమైనా న్యాయం జరుగుతుందా మారాలి మనమే మార్చాలి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే క్షమాపణ చెప్పి మారినట్లు ముప్పై రోజుల్లో మారకపోతే దేవుడు